Praise the lord. ఎలా ఉన్నారు అందరూ? లాస్ట్ వీక్ మా పాప స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ ఉంది అని చెప్పి ఒక ప్రాజెక్ట్ చేయమని చెప్పారండి. అయితే నాకు ఇంట్రెస్ట్ లేక ఏదో నార్మల్గా చేసి పంపించేశాను. టీచర్ నాకు కాల్ చేసి, మేడం ఇది మంచిగా అనిపించట్లేదు, మేము ఈ మోడల్ ఎవరైతే చేయగలరని మాకు హోప్ ఉందో, నమ్మకం ఉందో వాళ్ళకి మాత్రమే ఇవి అసైన్ చేశాము అని చెప్పి టీచర్ నాతో మాట్లాడినప్పుడు, అరే నిజంగా నమ్మకంతో ఇచ్చారు కదా, సరే మంచిగా చేసి పంపిద్దామని నేను మరలా సెకండ్ టైము వాళ్ళకి వాళ్ళు అడిగిన ఏవైతే రిక్వైర్మెంట్స్ తోటి వాళ్ళు అడిగారో అదంతా నేను మంచిగా చేసి పంపించానండి. అయితే ఈ విషయాన్ని నేను ఆలోచించినప్పుడు దేవుడు నాకు గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే, మన మీద కూడా దేవుడు కొన్ని కొన్ని విషయాలలో నమ్మకం పెట్టుకొని ఉంటాడండి. ఫర్ ఎగ్జాంపుల్ యోసేపు ఉన్నాడు కదండి. యోసేపు శ్రమ పడ్డాడు. ఆ శ్రమల తర్వాత యోసేపుని దేవుడు ఆశీర్వదించాడు అని మనం అనుకుంటాము. కానీ అక్కడ యోసేపుని దేవుడు అక్కడ ఎ-, ఎవరైతే ఉన్నారో యాకోబు కుటుంబాన్ని కరువు కాలంలో పోషించటానికి యోసేపుని దేవుడు ఎన్నుకున్నాడు అక్కడ. ఆ నమ్మ కాబట్టి యోసేపుకి అటువంటి శ్రమలను దేవుడు అనుమతించాడు. ఆ శ్రమలకి యోసేపు నిలబడ్డాడు నమ్మకంతోటి. యోసేపు దగ్గరికి అన్నయ్యలు వచ్చినప్పుడు ఏమంటాడు? మీరు ఈ-, నా నన్ను అమ్మివేసినందుకు మీరు బాధపడద్దు, మీ ఈ సమయంలో మిమ్మల్ని అందరినీ పోషించటానికి దేవుడు ఇదంతా చేశాడు అని అక్కడ యోసేపు మాట్లాడతాడు. అయితే యోసేపు దే-, దేవుడు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని పాడు చేయకుండా ఎంత శ్రమ తనకి కలిగినా కూడా ఆ శ్రమకి నిల్-, నిలబడ్డాడండి పడిపోకుండా. అయితే మన మీద కూడా దేవుడు కొన్ని నమ్మకం పెట్టుకుంటున్నాడు. నా బిడ్డ దీన్ని తట్టుకోగలదు, నా బిడ్డ ఇది చేయగలదు అని చెప్పి మన మీద దేవుడు పెట్టుకున్న నమ్మకానికి మనం నిలబడగలుగుతున్నామా అండి? ఆ నమ్మకాన్ని బట్టి మనం చేయగలుగుతున్నామా? ఒక్కసారి మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామండి. అయ్యా, నువ్వేదైతే నా మీద నమ్మకం ఉంచి ఉన్నావో ఆ పని నేను నమ్మకంగా చేయటానికి నాకు సహాయం చేయి. నమ్మకముగా నేను నిలబడటానికి నాకు కృప చూపించు. నమ్మకంగా నీ కొరకు నేను పని చేసి బల నమ్మకమైన మంచి దాసుడా అని నేను నీతో అనిపించుకోవాలయ్యా అని మనం ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామండి. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. God bless you.